Hyundai Santro Xing GLS model 2008, petrol plus LPG, company approval. ఈ కార్ని మనకు తెలంగాణ స్టేట్ హైదరాబాద్ పటాన్చెరు నుండి పెట్టారన్న. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World అన్న. గుడ్ ఈవినింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ ఈవినింగ్. ఓకేనా, వీడియోకి వెళ్దాం. స్క్రీన్ మీద చూడవచ్చు, మనకు హైదరాబాద్ పటాన్చెరు నుండి Hyundai Santro Xing GLS model 2008, petrol plus LPG approval. ఈ కార్ని అయితే పెట్టిరు. Power steering, front power window, back manual window, AC chill ఉంది. Company paint, non accident, leather seating ఉంది. 1,30,000 kilometers reading తిరిగింది. సెకండ్ ఓనర్ కార్ అంటున్నారు. 80-90% టైర్స్ ఉన్నాయి. న్యూ బ్యాటరీ ఉంది, ఎమరాన్. ఓకేనా, ఇంజన్ గుడ్ కండిషన్ అంటున్నారు. పెట్రోల్ మీద 17-18 ప్లస్ మైలేజీ, ఎల్పిజి మీద లీటర్కు 28 ప్లస్ మైలేజ్ వస్తుంది అంటున్నారు. లెదర్ సీటింగ్ ఉంది. ఓకేనా, ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడ్ ఉంది, చూడొచ్చు. Power steering, power window, LPG company approval ఉంది. 2008, 2029 వరకు RC వ్యాలిడ్ ఉంది. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. దీని ప్రైస్ వచ్చేసి అన్న 95,000 చెప్పిర్రు. మనమైతే 89,500 పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. 89,500లో తగ్గింపు ఉంది. కార్ అయితే total good condition, petrol plus LPG approval ఉంది. ఓకేనా, 2008, 2029 వరకు RC వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. 80-90% టైర్స్ ఉన్నాయి, ఏసీ చిల్డ్ ఉంది, కంపెనీ ఫిట్టెడ్ ఎల్పిజి అప్రూవల్ ఉంది. పెట్రోల్ ఎల్పిజి రెండు వర్కింగ్ ఉన్నాయి. ఓకేనా, కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓన్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కార్ ఓన్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు పెడుతూనే ఉంటాం. లో బడ్జెట్లో, మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు, కోడలు అందరూ కార్లో తిరగాలి, తగ్గేదిలే. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. కార్ అయితే HUNDAI SANTRO Xing GLS model 2008, 2029 వరకు ఫ్రెష్ RC చేయించినారు. బట్ పోతే ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది, ఏసీ వర్కింగ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, న్యూ ఎమరాన్ బ్యాటరీ ఉంది. ఓకేనా, ఓన్లీ 89,500లో తగ్గింపు ఉంది. తగ్గింపు అన్నది కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో, మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు కూడా అందరు కార్లో తిరగాలి, తగ్గేదిలే. ఓకేనా, ఉంటా. రెడ్ బస్ స్టాప్లో.